Hi friends, welcome back to Rudhra Abhiruchi channel. అందరు బాగుంటారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నా. ఈ వీడియో చూసే ముందు ఫస్ట్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. నేనైతే ఇవాళ ఎంతో టేస్టీ టేస్టీ పండు మిర్చి నిలువ పచ్చడి చేసిన, చాలా ఎక్సలెంట్ అయింది. వన్ కేజీ తెచ్చిన, ఎందుకంటే ఎక్కువనైతే నేను చేయలేను. ఇంకా ఫస్ట్ అయితే నేను తొడిమెలతోటే కడిగేసుకున్న, క్లీన్గా కడిగేసుకున్న. తొడిమెలు అయితే అస్సలు తీయొద్దు, దాంట్లోకి నీళ్ళు పోయి పచ్చడి అనేది ఖరాబ్ అవుతుంది. తొడిమెలతోటి నేను క్లీన్గా కడిగి బట్టతో తుడిచి పెట్టుకున్నా. ఎల్లిగడ్డ తీసుకున్న, పొట్టు కూడా తీయొద్దు. నేను కేజీ పండు మిర్చికి పావు కిలో చింతపండు తీసుకున్నా. ఇదిగో ఆ గ్లాసు నిండా ఆయిల్ తీసుకున్నా, ఎందుకంటే ఆయిల్ అయితే బాగానే పోసుకోవాలి. అది పల్లి నూనె పోసుకోవాలి, లేకపోతే పప్పుల నూనె అయితే పోసుకోవచ్చు. ఇంకా నేనైతే ఫస్ట్ అయితే గిన్నె కడాయి పెట్టుకొని ఫస్ట్ అయితే నేను పోపు అయితే వేసుకున్నా, బగారు చేసుకున్నా. ఎందుకంటే ఇది చల్లారినాకనైతే పచ్చడి వేయాలి కదా, అప్పటి వరకు చల్లారుతుందని. ఇంకా ఒక గుప్పెడని వెల్లుల్లి కచ్చపక్క దంచేసిన, గుప్పెడని ఎండిన మిర్చి వేసిన, ఇంకా జీలకర్ర ఆవాలు కూడా వేసేసుకున్నా. చాలా అంటే చాలా బాగా అయింది. మీరు కూడా ట్రై చేయండి, వాళ్ళు చేసుకోండి. గుప్పెడంతే కరివేపాకు కూడా వేసుకున్నా. వేసుకొని కరివేపాకు క్రిస్పీ అయ్యేదాకా నేనైతే ఫ్రై చేసుకున్నా. ఇంగువ కూడా వేసుకోవాలి, ఇంగువతోటి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇంగువ కంపల్సరీ. నేనైతే ఇంగువ కూడా నా అందాజతోటి నేనైతే ఇంగువ కూడా వేసేసుకున్నా. ఇంకా పోపు అయితే చల్లారాలి. అప్పటిదాకా నేనేం చేస్తున్నా అంటే ఇక నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళాలి. ఇంకా తొడిమెలు అయితే తీసేసుకుంటున్నా చూడండి. ఇప్పుడు తొడిమెలు తీస్తున్నా, ఒక్క చుక్క కూడా నీరు లేదు. తొడిమెలు తీసుకొని పక్కకు పెట్టేసుకుంటున్నా. ఇంకా తర్వాత నేను రెండు స్పూన్ల మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు దోరగా కమ్మగా వాసన వచ్చేదాకా, స్మెల్ వచ్చేదాకానైతే నేనైతే వేపేసేసుకుంటున్నా. లైట్గా స్లో ఫ్లేమ్లో పెట్టి, ఎక్కువ మెంతులు వేయొద్దు, నేను కేజీ కదా అందుకే రెండు స్పూన్లు నేను ఆవాలు వేసిన, వన్ అండ్ హాఫ్ స్పూన్ మెంతులు వేసిన చేదవుతుందని. ఇంకా అవైతే ఫ్రై దోరగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్న. ఈ గ్లాసు ఉప్పు తీసుకున్న, రాళ్ళు ఉప్పు, కల్లుప్పు అంటారు, ఆ గ్లాసు తీసుకున్నా. ఇంకా మెంతుపిండి, మెంతులు, ఆవు ఆవాలు మిక్సీ పట్టేసేసుకున్నా మంచిగా. ఇంకా తర్వాత నేనైతే మిర్చి అయితే కోసేసుకున్నా కదా చిన్న చిన్న ముక్కలు. తర్వాత ప్రాసెస్ ఎల్లిగడ్డ, చింతపండు కూడా మంచిగా మిక్సీ పట్టేసేసుకుంటున్నా చూడండి. తర్వాత ఇవన్నీ పక్కకు పెట్టుకున్నాక మనమైతే ఏం చేయాలి అని అంటే పండు మిర్చి అలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, బరకగా పట్టేసేసుకోవాలి. చాలా ఎక్సలెంట్ అయితే. దాంట్లో కొద్దిగా మన చింతపండు, వెల్లుల్లి పట్టేసుకున్నాం కదా, అది కూడా వెయ్యాలి. వేసి మనము ఒక్కసారి మిక్సీ తిప్పాలి, కొద్దిగా ఉప్పు కూడా వేయాలి. కొద్ది కొద్దిగా ఉప్పు వేసుకుంటా పట్టేసేసుకోవాలి. చూడండి నేను పట్టేసేసుకున్న తర్వాత ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నా కదా, నేను రెండు సార్లు పట్టిన. కొద్దిగా పసుపు, మెంతుపిండి, ఇంకా చింతపండు, ఎల్లిగడ్డ దంచింది, కొద్దిగా ఉప్పు వేసి మళ్ళీ సెకండ్ రౌండ్ కూడా పట్టేసిన. అంత ఉప్పు నాకు మిగిలింది. చూస్తా, ఎక్కువ ఉంటే వెయ్య, తక్కువ ఉంటే వేసుకుంటా. చూడండి మళ్ళీ పట్టేసేసుకున్నా. టేస్ట్ చేస్తే ఉప్పు తక్కువైంది, నేను మళ్ళీ ఉప్పు అయితే వేసేసుకున్నా. నాకు అంత ఒక చిన్న గ్లాస్ అయితే పట్టింది. ఇంకా అప్పటి వరకు అయితే పట్టేసేసిన మంచిగా పచ్చడిని అయితే పోపు కూడా చల్లారింది. ఇంకా వేసి అయితే కలిపేసేసుకుంటున్నా. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అస్సలు మర్చిపోకండి. నా యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో tomato Pachadi కూడా ఉంటుంది. టూ మంత్స్ బ్యాక్ పెట్టిన, అది కూడా ఎక్సలెంట్ అయింది, ఇది కూడా సూపర్ అయింది. మేమైతే వేడి వేడి అన్నంలో తిన్నామండి, చాలా బాగుంది. ఇంకా ప్లీజ్ అండి నాకు ఇట్లనే సపోర్ట్ చేయండి. అందరికీ బాయ్, ఉంటా మరి. ఇక చూడండి, ఇంకా నేనైతే వీడియో అయిపోయిందని బాయ్ చెప్తున్నా. ఇక నేను చల్లారింది కదా, ఇంకా డబ్బాలోనైతే వెయ్యాలి. ఒక వీడియోనైతే తీస్తుంది పాప, ఇంకా పెట్టాలి అని. ఇంకా నేనైతే పచ్చడిని అయితే డబ్బాలోనైతే వేస్తున్నా ఫ్రెండ్స్. మంచిగా క్లీన్గా డబ్బా కడుక్కొని తడి లేకుండా ఒక్క టెన్ మినిట్స్ గాలికి అట్లా పెట్టేసిన, మూత తీసి ఇంకా మూత పెట్టేసేసుకున్నా. దాంట్లో కొద్దిగా మనము ఇప్పుడు అసలైన ప్రాసెస్, ఇంకా ఎంత చేసినా ఏదైతే కడాయిలో మనం పోపేసుకున్నామో దాంట్లో కొద్దిగా అన్నం మెతుకు అయితే వేసుకొని తినాలి. ఆ టేస్టే అలాగ ఉంటుంది. మీకు ఎందరికీ నచ్చుతుందో కామెంట్ బాక్స్లో కామెంట్స్ పె పెట్టండి. నేనైతే ఎప్పుడు ఇట్లనే చేసుకొని తింటా. ఆ కడాయిలోనే వేసుకొని అందరికి ఒక్కొక్క ముద్ద పెడతా. ఎంత బాగుందంటే సూపర్ కమ్మగా ఉంది. ఇంకా మాటలు అయితే రావట్లేదు, సూపర్ అయింది. ప్లీజ్ అండి నా వీడియోస్ ఇట్లనే లైక్.